ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. నేటి అంశము స్వీయ ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం అంటే ధరలు పెరుగుదల. ధరలు పెరిగిపోతే కొనుగోలు శక్తి తగ్గి మానవుని యొక్క ఆయుర్దాయం తగ్గిపోతుంది. అలాగే దేశం యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. అదేవిధంగా మనల్ని మనం హెచ్చించుకుంటే మనలోని స్వస్థ బుద్ధి పోయి మనము వాక్యపు వ్యతిరేకులుగా మారిపోతాం. ప్రియులరా, ఈ చదవబడిన లేఖన భాగములో మనము స్వస్థ బుద్ధి గల వారమగుటకై మనము చేయవలసిన దానిని ఇక్కడ అపోస్తలుడైన పౌలు మనకు తెలియచేస్తున్నాడు. ఈరోజు చాలా మంది స్వస్థ బుద్ధి గలవారుగా ఉండటం లేదు. ఎందుకంటే వారు తమ్మును తాము ఎక్కువగా ఊహించుకొని హెచ్చించుకొనుచున్నారు. వెనకటికి ఒక చెరువులోని కప్పపిల్ల ఆ చెరువులో నీటిని తాగటానికై వచ్చిన ఎద్దును చూచి, అబ్బా ఎంత పెద్ద ఎద్దో అని చెప్పి ఆశ్చర్యంగా పరుగు పరుగున తన తాత దగ్గరికి వెళ్ళి, తాత తాత నేను చాలా పెద్ద జంతువును చూశాను అని చెప్పిందంట. అయితే ఆ తాతకు తన మనవడి దృష్టిలో నేనే పెద్దగా ఉండాలి, నేనే గొప్పగా ఉండాలి అనుకొని ఆ తాత ఇలాగన్నాడు, నాకంటే పెద్దదా ఆ ఎద్దు అని. అవును తాత, నీకంటే పెద్దది అని చెప్పింది ఆ కప్పపిల్ల. అప్పుడు మళ్ళీ ఆ తాత గాలి లోపలికి పీల్చుకొని కొంచెం ఉబ్బి ఇంతుంటాదా అని అడిగాడు. ఇంకా పెద్దదుంటాది తాత అన్నాడు ఆ మనవడు. ఇంకా గాలి పీల్చుకొని ఇంతుంటాదా అని మళ్ళీ అడిగాడు ఆ తాత. ఇంకా పెద్దగా ఉంటది తాత అన్నాడు ఆ మనవడు. ఇంకా గాలి పీల్చుకొని ఉబ్బడానికి ప్రయత్నం చేసి పేలిపోయాడు ఆ తాత. ప్రియులరా, ఇలాగుంటది మనల్ని మనం హెచ్చించుకోవటం. ఈరోజు అనేక మంది తమ స్థితి కంటే ఎక్కువగా వారిని వారు భావించుకుంటూ ఫీల్ అయిపోతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో లూసిఫర్ అలాగే ఫీల్ అయిపోయాడు. దేవుడు ఒక మంచి స్థితినిస్తే ఆ స్థితితో సంతృప్తి పడకుండా నేను ఇంకా గొప్పవాణ్ణి, ఈ స్థితి చాలదు అనుకొని దేవుని యొక్క సభాపర్వతం పైకెక్కి అక్కడ తన సింహాసనాన్ని వేసుకోవాలనుకున్నాడు. వెంటనే అతడు తగ్గించబడి నరకంలో ఒక మూలకు త్రోయబడ్డాడు. కనుక ప్రియులారా, అపోస్తలుడైన పౌలు హెచ్చరికను మనము గమనించాలి. మనము స్వస్థ బుద్ధి గలవారముగా ఈ లోకములో ఉండాలంటే మనలను మనము మన స్థితి కంటే ఎక్కువగా ఎంచుకోకూడదు. ఇదే విషయాన్ని గలతీలకు రాసిన పత్రికలోనూ పౌలు గారు తెలియచేశారు. గలతీలకు రాసిన పత్రిక ఆరు మూడు చూడండి. ఎవడైనను వట్టివాడయుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొని యెడల తన్ను తానే మోసపరచుకొనును. ఈరోజు చాలా మంది అభిషేకం లేకపోయినా అభిషక్తులుగా ఫీల్ అయిపోతున్నారు. దేవుని పిలుపు లేకపోయినా దేవుడు తమ్మును పిలిచాడని భావిస్తున్నారు. ఇలా భావించుకుంటూ తమ్మును తాము మోసపోతూ ఉన్నారు, ఇతరులను మోసపుచ్చుచూ ఉన్నారు. గనుక వట్టివారిగా ఉన్నవారు వట్టివారిగానే తమ్మును తాము ఎంచుకొని ప్రభువు అనుగ్రహించు ఆశీర్వాదములు, అభిషేకము కొరకు ప్రార్థన చెయ్యాలి. ఒకవేళ మనమే ఎక్కువ వారమని భావించుకుంటే దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయలేము. గనుక ఈ వాక్యం వింటున్న ప్రియ స్నేహితురా, సోదరి, మనల్ని మనం హెచ్చించుకొని మన జీవితాల్ని మనం పాడు చేసుకుంటుంటే గనుక నేడే తగ్గింపు మనస్సును ప్రభు దగ్గర అడిగి పొందుకొని మనల్ని మనం తగ్గించుకుందాము. దేవుడే మనలను హెచ్చించును. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని మీరు సెలవిచ్చారు. ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరూ తమ్మును తాము తగ్గించుకొని స్వస్థతా బుద్ధి గలవారుగా ఈ లోకములో నిన్ను మహిమపరిచే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.